నందమూరి బాలయ్య సినిమా తీస్తున్నారంటే ప్రేక్షకులు ఆ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తుంటారు. ఆయన ఇప్పుడు కలెక్షన్ కింగ్గా మారిపోయారు. రాని ప్రేక్షకులు కూడా సినిమా థియేటర్కి వచ్చి మరీ సినిమా చూస్తున్నారు. అది బాలయ్య స్టామినా అలాంటిది. నందమూరి బాలయ్య వంశంలో ఇప్పుడు మోక్షజ్ఞ ఎంట్రీ కూడా అదే విధంగా ఉండబోతుంది. ఫ్యామిలీ అందరినీ కూడా ఎంటర్టైన్మెంట్ చేయడానికి మోక్షజ్ఞ దిగుతున్నారు. అయితే రాజమౌళిని మోక్షజ్ఞ ఎందుకు కలిశారు అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. సినిమా వార్తల ప్రకారం రాజమౌళి సినిమాలో మోక్షజ్ఞ ఎంట్రీ ఉండబోతున్నట్లు సమాచారం. గతంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమాని తీసి ఆయన సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అయితే ఇప్పుడు మరొక నందమూరి వారసుడిని ఇంట్రడ్యూస్ చేయాలంటే, అది కూడా ప్రపంచం మొత్తం తెలియాలంటే ఖచ్చితంగా ఫేమస్ డైరెక్టర్ ఉండాల్సిందే. అయితే మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఫేమస్ అయినటువంటి డైరెక్టర్ రాజమౌళి. ఆయన చేతిలో పడిన ఎవరైనా కూడా స్టార్ హీరో అయిపోవాల్సిందే. అలాంటిది ఇప్పుడు మోక్షజ్ఞ ఎంట్రీ కోసం బాలయ్య సంసిద్ధమవుతున్నారు. ఇక నందమూరి బాలయ్య మోక్షజ్ఞని రాజమౌళి కలిశారు అని తెలియగానే ఇప్పుడు సోషల్ మీడియా అంతా వైరల్గా మారిపోతుంది. ఇక వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తుందో రాదో వేచి చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.